Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయం అయితే టిఫిన్ ఇంకా గారెలు అయితే వేసానండి ఈరోజు. అంటే దేవునికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చనే ఉద్దేశంతో శనివారం నాడు గారెలు అయితే వేసానండి. ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టాక అవే ఇంకా టిఫిన్ చేద్దామని ఉద్దేశంతో. మీరు ఏమి టిఫిన్ చేశారు ఈరోజు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీలైతే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దేవునికి పూజ అయితే ఇలా సింపుల్గానే చేసుకున్నామండి ఈరోజు. అంటే ఇంకేది ఉంటే అదే అండి, నిత్య దీపారాధన కంపల్సరీ ఉంటుంది. అందులో కార్తీక మాసంలో కంపల్సరీ పూజ చేసుకుంటాం కదా. ఈ రోజైతే ఇంకా వంకాయలు చిక్కుడుకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవే ఇంకా కర్రీ అనేది వండుతున్నాను. శనివారం నాడైతే ఇంకా సాయంత్రం దోసల పిండి ఉందండి, అదే దోశలు వేద్దాం అనే ఉద్దేశంతో పప్పు అయితే వండానండి. కొంచెం తోటకూర ఉంది, తోటకూర వేసి పప్పు వండాను. తోటకూర టమాటా వేసి. శనివారం తోటకూర ఏంటని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే శుక్రవారం నాడే తోటకూర తీసుకొస్తే కొంచెం ఉంచాను. అది ఫ్రై చేసిన తర్వాత చారు కూడా ఉంది శుక్రవారం నాడు కావాల్సింది. ఇంకా ఏది కావాలంటే అది వేసుకు తింటారనే ఉద్దేశంతో ఇంకా చిక్కుడుకాయ అయితే కర్రీ అనేది వండుతున్నానండి. చిక్కుడుకాయ కర్రీ మా వారు అంత ఇష్టంగా తినరండి, ఎందుకంటే ఆయన ఫైబర్ ఫుడ్ అనేది పెద్దగా ఆయనకి పడదు కొంచెం. అందువల్ల ఆయన కొంచెం తక్కువగానే తింటూ ఉంటారు. కొంచెం హెల్త్ పరంగా ఆయనకి బాగోదు మూలన చిక్కుడుకాయ వంకాయ అనేది నేను ఎప్పుడైనా వండుకున్నా ఆయన కొంచెం ఇగురు అనేది వేసుకుంటారు, అంతే తప్ప గింజలు రాకుండా వేస్తూ ఉంటాను. ఇంక ఈ రోజు అయితే వంటకాలు అయితే ఇవే ఫ్రెండ్స్. ఇంకా రేపు అయితే ఇంకా కొంచెం ఫంక్షన్ కూడా వెళ్ళవలసి ఉందండి, దగ్గరే ఇంకా చుట్టాలే. ఇంకా పిన్ని గారి అబ్బాయి ఫంక్షన్కి అయితే వెళ్ళాలి కంపల్సరీ. అంతకుముందు అయితే వెళ్ళలేకపోయాను వీలు కుదరక. ఈసారి అయితే వెళదామని చెప్పి ఇంకా శారీ అయితే తీసుకున్నాము. దానికేమో ఒకసారి ఇస్త్రీ చేసుకోవాలి, మా వారు బట్టలు కూడా ఇస్త్రీ చేయాలి. అవైతే ఉన్నాయండి, కొంచెం బట్టలు అవి ఉన్నాయి, అవన్నీ ఉతుక్కోవాలి. కొంచెం వర్క్ అయితే ఉంటానే ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే పూజలు ఇవన్నీ ఉంటూ ఉన్నాయండి. నాకు బయటకు అది వెళ్ళడం, కొంచెం గుడికి అది మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు కార్తీక మాసం అన్నాళ్ళు గుళ్ళకి వెళ్ళడం అనేది బాగా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి దైవ దైవారాధన మా ఇంట్లో బాగా ఎక్కువ అండి. అలాగే ఇంకా పెళ్ళి అయిన తర్వాత మా వారు కూడా ఇంకా ప్రతి సంవత్సరం కార్తీక మాసం వచ్చిందంటే గుళ్ళకి తీసుకెళ్ళేవారు. అలాంటిది ఆయనకి హెల్త్ కొంచెం బాగోక కాలది ఇంకా విరిగిపోవడం, ఆపరేషన్ అవడం వల్ల మేము బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంక ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఇంకా తీసుకువెడతాను ఈరోజు అని చెప్పి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కడ ఏదైనా పని ఉన్నా ఎక్కడ పనులు అక్కడ వదిలేసి ఇంకా వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే ఈ ఇప్పుడున్న రోజులు ఎప్పుడైనా సరే మనం దైవాన్ని నమ్ముకుంటే దైవం మనకి ఎప్పుడు మంచి చేస్తుందని నేను నమ్ముతానండి. మనం ఎంతవరకు అయినా సరే మనం మనుషులు నమ్మినా ఏదో ఒక చోట మనకి వాళ్ళు ఒక విరక్తి అనేది మనకు కనపడద్ది. ఎందుకంటే మనుషుల పట్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు అందరూ ఒకలాగా ఉంటారని లేదు. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు అలాగే ఉంటున్నారండి. అలా ఉంటున్నారని వాళ్ళని తప్పు పట్టలేం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ శక్తానుసారం వాళ్ళకి వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేసుకున్న మంచి పనులు కావచ్చు, లేదంటే పూర్వజన్మ వాళ్ళ కర్మ కావచ్చు, వాళ్ళు ఇప్పుడున్న రోజుల్లో బాగా బతక బ్రతకడం కావచ్చు, అది ఎదుటి వాళ్ళని కొంచెం హీనంగా చూసే స్థితి కూడా వాళ్ళలో కనపడుతుంది. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేం. వాళ్ళ స్థితి అలా ఉందనుకోవడం, వదిలేయడం. కాకపోతే మా ఎవరి లైఫ్ వాళ్ళదండి. ఇప్పుడున్న రోజుల్లో ఎవరికైనా నేను ఒకటే చెప్తానండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరు ఎవరైనా సరే ఎవరికాళ్ళు ఓన్గా స్ట్రాంగ్ అవడానికి అయితే ప్రయత్నం చేయాలండి. ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. హస్బెండ్ అయినా వైఫ్ అయినా ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు మనం ఫేస్ చేసుకునేటట్టుగా మనం అంత స్ట్రాంగ్ అవ్వాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. మనిషి అన్నవాడు పుట్టడం చచ్చిపోవడం ఇది కామన్ అండి. ఎవడైనా సరే ఎప్పటికైనా చావలసిందే. దాన్ని తప్పించడం ఎవరి తరం కాదు. ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడే మనం భయపడిపోయి, లేదంటే మన లైఫ్ ఎలా ఉంది, లేకపోతే ముందు ఎలా ఉంటుందో అని భయపడిపోయి పిసినికొడితనంగా ఉండడం, తిండి తినకపోవడం, ఇలా రకరకాలుగా చాలామంది ఉంటున్నారు. చాలామందిని చూస్తున్నాను కూడా నేను అలాంటి వాళ్ళని. దయచేసి అలా ఉండకండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే మనకి జీవితం అనేది మనకి ముందుకి వెళ్ళడానికి జీవితమే మనకు పాఠాలు నేర్పుతూ ఉంటుంది. ఎందుకంటే మనకు కష్టం ఉన్నప్పుడు సుఖం వస్తుంది, సుఖం ఉన్నప్పుడు కష్టం వస్తుంది. ఆ కష్టంలోంచి మంచిని తీసుకోండి మీరు. ఆ కష్టంలో మీకు తెలియకుండానే మీకు మీకు తెలియకుండానే మీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచన తీ మనం తీసుకుని దాన్ని మనం ముందుకి ఫాలో అయిపోవడమే. ఎందుకంటే మనం మంచిగా ఉండగలిగితే దేవుడు కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఆ వైబ్స్ అనేది మనకు కంపల్సరీ ఉంటుందండి. అప్పుడు మనం ముందుకు సాగిపోతాం. ఎప్పుడైనా సరే మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎవరైనా సరే లోన్లీగా ఉండొద్దు. మీకంటూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని ఏదో రకంగా మీరు చక్కగా బయట పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి టీచింగ్ ఫీల్డ్ నచ్చుద్ది, ఒక్కొక్కళ్ళకి వర్క్ శారీస్ అవి వర్క్ చేయడం వస్తుంది, ఒక్కొక్కళ్ళకి చక్కగా ఏదైనా సరే డ్యాన్స్ కావచ్చు, లేదంటే ఒక సంగీతం కావచ్చు, అలా రకరకాలుగా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదండి. ఆ టాలెంట్ ఉన్నదాన్ని మీరు ఉపయోగించుకోండి. అదే మనకి ఏదో రకంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా ఒంటరితనంగా ఉండొద్దు, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, ఎవరిని కూడా మనం వాళ్ళు అలాగే వీళ్ళు అలాగా అని అని మన మనసు మనం పాడు చేసుకోకూడదు. ఎప్పుడు కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి. వాళ్ళ స్థితి ఎలా ఉందనుకోవడం ఏదైనా భగవంతునికి వదిలేయడమేనండి. కర్మ ఫలితం అనేది ఎవరైనా సరే మనం తప్పించుకుని తిరగడం అనేది కుదరదు. అది మట్టికి నేను నమ్ముతాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా వంటకాలు ఇవ్వండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్.